హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa విలేజ్కి స్వాగతం. ఫ్రెండ్స్, మా అక్కలు అయితే బేరానికి వెళ్తారు అయితే రెడీ అవుతున్నారు. ఇదిగోండి, మేము ప్లాస్టిక్ టాయ్స్ అయితే తీసుకుని రాలేదు, కారు బొమ్మలు అని చెప్పాం కదా, అది రబ్బర్ బొమ్మలని. ఆ రబ్బర్ బొమ్మలు అక్క ఒకసారి చూపి అక్క. అవి
కొట్టాక
అవి రబ్బరీ అండి టాయ్. అదే ఇది వచ్చేసి రబ్బర్ బొమ్మలు, మీకు తెలిసే మన తిరునాళ్ళకి వెళ్ళిన కాడ కనపడతాయి ఇవి, అవి మాట.
ఇక్కడ
ఇది వచ్చేసి ఏరోప్లేను, కొట్టాక చూపిస్తాను ఎలాగుంటుంది అన్నది. ఇదిగోండి ఫ్రెండ్స్, సరుకు అయితే తీసుకొచ్చామాట, ఇది అమ్ముకొని వెళ్తాం.
ఫినిష్ చేయమ్మా. ఫినిష్
ఇదిగోండి ఏరోప్లేన్లు ఏంటి ఇంకా బాల్స్, గదలు, సుత్తులు ఇలా ఉన్నాయి.
దాదా ఏదో పిన్నది
నేను కొట్టాక చూపిస్తాను ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు తెలుస్తుంది ఎలా కొడుతున్నారు ఏంటనేది చూపిస్తాను. ఇదిగోండి పిన్నా సరిపెట్టు
తక్కసొచ్చి
ఫ్రెండ్స్. ఇగోండి ఇవైతే కొట్టేశారన్నమాట. ఇగో అట్లా గాలి నింపేశాక ఇలాగైతే మా అక్క అయితే కట్టేస్తుంది ఫ్రెండ్స్ టాయ్స్ని తాడుతో. ఏ అటు సైడ్ పెట్టు మాకు.
అందలేతాలే పంపుతూ ఉంటే
ఇలా అయితే కట్టేస్తుంది దారంతో అయితే అట్లా కట్టేస్తుంది అన్నమాట. ఏ మంచిగా పెట్టు, మంచిగా పెట్టు, గాలికి ఎగిరిపోతుంది.
నేను పట్టుకున్నా.
ఇది ఒక భయం ఫ్రెండ్స్, ఇవి గాలికి ఎగిరిపోతాయి అని. ఏరోప్లేన్ చూడండి ఎంత బాగుంది కదా ఫ్రెండ్స్, చక్కగా.
నిర్మాణం ఎలో ఫ్రెండ్స్ కాదు
విమానాన్ని ఏరోప్లేన్లే అంటారమ్మా.
కాడు. ఒకసారి చెప్పాను, ఇది కూడా పచ్చళ్ళది కానీ ఏదైనా ఒకే ఒకే నుండి తెల్ల ఉంటాయండి.
సరేలే అండి.
అందుకే నేను మనం ఉంటుందండి గద గద. అయ్యో అయ్యో.
ఇదిగోండి బొమ్మ బొమ్మలు అయితే కట్టేసుకున్నారు మా అక్కలు అయితే. ఒక బేరానికి అయితే వెళ్తున్నారు ఇంకా. అగోండి అక్క, కర్ర మంచిగా పుట్టుకో. సరేలే. చింతలు కూడా వస్తుందా?
తక్కువ ఎంత చెప్పి బత్తాయి తెచ్చుకోవాలి
సరేలే, చింతలు వస్తుందా?
మొత్తం అంటుంది.
సరే తీసుకుని జాగ్రత్త. వాటర్ బాటిల్ అయితే వాటర్ అయితే పోసుకోరంట వాళ్ళు. నేనైతే పొయ్యి కాడికి వచ్చిన ఫ్రెండ్స్. ఇదిగోండి పొయ్యి అయితే అంటిస్తున్నాను నేను, అన్నం పెడదామని. నేను మా అక్క అయితే వాళ్ళ ఇంటికాడ ఆగుతున్నాం, వాళ్ళు మట్టికి వెళ్తున్నారు.
సాయంత్రం వీడియో, రేపు వీడియో
ఇది సాయంత్రం వ్లాగ్ అండి ఇది. ఫ్రెండ్స్ మా అక్కలు అయితే ఇంకా బేరానికి అయితే బయలుదేరుతున్నారు. చింతలు జాగ్రత్త యష్మణి,
మాది వెళ్తుంది.
దానికైనా కొనిపెట్టండి అక్క. సరే జాగ్రత్త.
మాత్రం ప్యాంట్ వచ్చింది చూడు.
వాళ్ళైతే అలా వెళ్ళిపోతున్నారండి. ఒక్క కర్రకే కట్టుకున్నారన్నమాట.
ఎండ కుదురుతుందమ్మా.
రెండు కర్రలు అంటే సారీ రెండు కర్రలకైతే కట్టేవాళ్ళం, అలాంటి ఒక కర్రకే కట్టాము టాయ్స్ అయితే.
వాన మొబ్బ
వాటిని కూడా టాయ్సే అంటున్నాం మేము, రబ్బర్ బొమ్మలు కూడా, ఎందుకంటే వర్షం మబ్బట్టింది అన్నమాట అందుకని. ఆ పైన ఆలాడుతుంది చూడండి పింక్ కలర్ ఏరోప్లేన్, అది వచ్చేసి కవర్ది అన్నమాట. మీరు ఆ రోజు తిరునాళ్ళలో చూసారు కదా టెడ్డి బేర్లు కవర్లు, సేమ్ ఆ మోడల్లోనే ఇది టెడ్డి. ఆ టెడ్డి బేర్లు అయితే ఇది ఏరోప్లేన్ అనమాట. వాళ్ళైతే అలా వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊళ్ళో తిప్పడానికి కాదండి, సెంటర్లో తిప్పడానికి వెళ్తున్నారు వాళ్ళైతే. సెంటర్లో పెట్టుకుంటారు అనమాట బేరం. ఇగోండి నేనైతే మళ్ళీ బేషన్ కడిగేశారు మా అక్కోళ్ళు, నీళ్ళు తెచ్చేసారు. ఈ బేషన్కి మళ్ళీ మట్టి పోయేసి మా చెల్లి బియ్యం కడిగేసి నాకు ఇచ్చేసింది. నేనైతే పొయ్యి మీద ఇలా పెట్టేసాను అనమాట, పొయ్యి అంటించేసి. చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే ఇంకా పట్టాయిని దులిపేస్తుంది అన్నమాట. దుప్పటి ఏం మాట్లాడుతుంది. అక్క అన్నంలోకి ఏం చేస్తావు? చారునయ్యా?
చారు వచ్చాను పలుపు చేస్తా అంటే టమాటా చారు చేయమంటున్నారు.
మళ్ళీ టమాటా చారు చేయమంటున్నారా?
చారుకు నచ్చింది నాకు గింజలు.
సూపర్ ఉన్నాయని టమాటా చారు, మళ్ళీ అవే చారు చేయమంటున్నారంట. సరే టమాటా చారు చేస్తాం మేమైతే. ఏ నా చెప్పులు వేసుకుంటున్నావా?
ఇంత ఉన్నాయి చెప్పు.
ఎందుకు వేసుకుంటున్నావు మరి నా చెప్పుల్ని?
నా చెప్పు చెల్లేసుకున్నా.
ఫ్రెండ్స్ ఇగో నా చెప్పులు వేసుకొని పుల్ల అయితే ఎరకొడుతుందన్నమాట మా అక్క, ముళ్ళు గుచ్చుకుంటాయని. ఇంకా ఉన్నాయి అవి కూడా ఎరకొట్టు.
ఒకటి ఒకటి తీసుకెళ్తా మరి చెప్పులతో నడలేకపో.
ఇగో ఫ్రెండ్స్ కట్టలు అయితే ఎరకొట్టేసి ఇచ్చేసింది మా అక్క. ఇంక నేనైతే అన్నం పెడతా, సారీ వీటితోనే ఇంకా చారు అన్నం అయితే అయిపోద్ది. ఇంకొంత అక్కడ మూత టైట్ పెట్టారన్నమాట, మా అక్క తీసి అది తిప్పి పెట్టింది ఫ్రెండ్స్ మూత అయితే. అన్నం అయితే వండేసి ఒక బకెట్లో తీసేసాం. కూరగాయలు ఇవన్నీ ఇక్కడ చదిరేసాను. అలాగే చారు కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈసారి మా అక్క చేసింది అన్నమాట టమాటా చారు.
సరిపోదు మళ్ళీ పెట్టాం పొద్దున్న
ఇదిగోండి పొద్దున్న చారు అయితే ఇందులోనే అక్కడ మూత వచ్చేసింది. పొద్దున్న చారు అయితే ఇవి మాట. మా అక్కలు వచ్చాకైతే అన్నం తింటాం. వచ్చేసరికి నైట్ అయిపోద్ది ఫ్రెండ్స్ వాళ్ళైతే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కొట్టి వీడియో షేర్ చేయండి. Please subscribe. ఇదిగోండి పాలకూర అయితే తీసుకున్నాం. నైట్ వచ్చింది మా ఆంటీ ఇటు సైడ్ అమ్మడానికి. రెండు కట్టలు ఇరవై రూపాయలకి నాలుగు కట్టలు ఇచ్చింది పాలకూరలో. అవి రెండు కట్టలు, ఇది కట్ట మూడు, ఇది ఒకటి నాలుగు. రేపు కూర వండుకొచ్చండి పాలకూర అని తీసుకున్నాం అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, అంత చీకటి అయిపోయింది ప్లేస్ అయితే అసలు. అటు సైడ్ రోడ్డు మీద తప్ప ఇంకా వెళ్తురు ఇంకెక్కడ లేదు మేము ఉన్న కాడ. ఇదిగోండి, నా లైట్ ఫోన్ వేస్తేనే వెళ్తురు. ఇక్కడ చీకటిలోనే పండుకోవాలి ఫ్రెండ్స్ మేమైతే. ఫోన్ లైట్ ఉండడం వల్ల మనం ఎప్పుడైనా లేచినప్పుడు చూసుకోవడమే. ఇక పురుగు పుట్ట వచ్చినా చూసుకోవాలి ఇంకా జాగ్రత్తగా. అక్కడక్కడ లైట్లు ఉన్నాయి, అవి అటు సైడ్ ఉందన్నమాట. మనకు వెలుతురు రాదు. అక్క బాగా చీకటి పడిపోయింది కదా, కాలు తగులుతుందా? మరి ఏం చేయను, వెలుతురు కమ్మట్లేదు. అక్క వచ్చేది లేట్ అవుతుంది కదా.
లేట్ అవుతుంది.
అక్క చినుకులు పడుతున్నాయే,
పడుతున్నాయంటే ఏం చేద్దాం, తప్పదు.
తప్పదుగా తడుస్తాం, చినుకులు పడుతున్నాయి బాగా.
రోడ్డు మీద షాపులు మూసేసుకున్నాక పడదాం.
సరే ఫ్రెండ్స్, వాన అయితే పడుతుంది. ఇక్కడ టెంపుల్ ఉందంట, అక్కడ ఆంటీ చెప్పింది వాన పడుతుందమ్మా ఆడికి వెళ్ళండి అని చెప్పింది. మరి చూడాలి ఫ్రెండ్స్ ఎలా ఉన్నది, ఏం అర్థం కావట్లేదు.
అట్టుంది టెంపుల్.
మేము గుడిసెకి వేయడానికి కర్రలు గట్రా ఏం తెచ్చుకోలేదు, అసలు పట్ట కూడా తెచ్చుకోలేదు మేమైతే. ఫ్రెండ్స్ వాన చినుకులు అయితే పడుతున్నాయి, నేనైతే ఇంకా గబగబ సర్దేస్తానన్నమాట. ఇదిగోండి వాటర్ బాటిల్ పెట్టేసాను. ఇదిగోండి పైకి అంట అంటే సరుకులు అయితే ఉంటాయి కదా, అవన్నీ ఇందులో కవర్లో పెట్టేశాను ఫ్రెండ్స్. అలాగే ఇగో చారు, ఇంకో చిన్న టిఫిన్లో చారు ఉన్నాయి ఇందులో పెట్టేశాను. ఇందులో ఒకటే పడుతుంది, ఇంకోటి పట్టట్లేదు నాకు. అందుకని అన్నం అయితే ఇగో ఇక్కడ ఉందన్నమాట, ఇది ఇలా పెట్టేశాను ఫ్రెండ్స్. ఇది బయటే పెట్టేశాను, తీసుకుని వెళ్ళొచ్చని. ఇదిగోండి పాలకూర ఇక్కడ బయట పెట్టాను, వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్దాను. చినుకులు అయితే పడుతున్నాయి కొద్దిగా. బ్యాగ్ అయితే ఇక్కడ పెట్టేసి మేము పండుకునే పట్ట అయితే ఉంది కదా ఫ్రెండ్స్, అదైతే కప్పేసాను ఇలాగ ఇక్కడ.